నిజమైనటువంటి అహంరహిత స్థితిలో ఉండి చేయవలసినటువంటిది గురు పూజ. అందుకే అనుభవానంద స్వాములు వారు ఏమంటారంటే, సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి, తనుమన ధనములు గురునికి ఇవ్వాలి, గురుని నిత్యం పూజ చేయాలి. తనుమన ధనములు గురునికి ఇవ్వాలి, గురుని నిత్యం పూజ చేయాలి. మనసులో సంశయం అంతా వీడాలి, మదిచల నంబును మాని ఉండాలి. సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి. ఎవరైతే గురుదేవునికి తనుమన ధనములను అర్పిస్తారో వారికి మాత్రమే గురు పూజ చేయటం సులభం. ఇందాకన్నారు మోహన్ రెడ్డి గారు ఒక మాట, చాలా మనందరం గమనించవలసినటువంటి మాట. గురువు ఎప్పుడూ దానగ్రహీత కాదు. గురువు ఎప్పుడూ తన్ను ఆశ్రయించినటువంటి శిష్యులకు భ్రాంతిరహితమైనటువంటి విధానాన్ని అందజేసేటువంటి మహాభాగ్యశాలి సద్గురోత్తములు. తర్వాత ఈ పూజ చేసేటప్పుడు ముందుగా మనకు తెలియవలసింది ఏంటంటే, సాంఖ్యమందు తన లెక్క తెలియాలి, తారకమందున తనను చూడాలి, అమనస్కములో అంది పొందాలి, పరిపూర్ణములో తాను పోవాలి. సామాన్యమటోయి. ఆ పరిపూర్ణ పరబాహ్యమైనటువంటి దానిలో తలవల మునిరత్నం గారి ఆ దివ్యమైనటువంటి సూచనలో అశరీర స్థితిగా ఉండినటువంటి పరిపూర్ణ దయానిధి రేణుకా సమేత వారికి మాత్రమే సాధ్యమవుతుంది గురు పూజ ఈ అచల మహాసభలో నిర్వర్తించాలి అంటే. మిగిలినటువంటి వారికి, నేను ఉన్నటువంటి వారికి సాధ్యం కాదు ఇది. ఇంకా ఏం చెప్తారంటే ఆ మహనీయులు, అండపిండ బ్రహ్మాండ మెరుగాలి, ఎందునాహములు రెండు చూడాలి, రెంటిని ఏకం చేసి చూడాలి, చేసిన దానిని తీసివేయాలి. సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి. ఇంకా సూది మోపను సందు లేకుండా సర్వత్రా నిండి సర్వకాలముల యందు సమస్త దేశముల యందు ఏదైతే ఆవరణ నిరావరణములు అంతటా ఉన్నదో, ఏదైతే గురువు యొక్క సూచన కాకముందు అపరోక్షమై ఉన్నదో అది పరోక్షముగా ఉండబడేటువంటిది అపరోక్షం కావాలంటే అంతటనున్న బయలు నెరగాలి, అందున లేని ఎరుక నెరుగాలి, ఎరిగిన ఎరుకను వీడి ఉండాలి, ఏమీ లేని స్థితిని పొందాలి. సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి. ఈ బోధకు ఎలాంటి సాధన లేదు, ఉండబడేటువంటిది ఒకే సాధన దీనికి. ఏం సాధన అంటే కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటి దృఢత్వాన్ని ఎవరైతే నిరంతరం చచ్చు వరకు, నిదుర వచ్చు వరకు ఎవరైతే ఉంటారో అదే సాధన దీనికి. అందుకే అన్నారు ఆయన, సాధన లేని బోధ కావాలి, చావు పుట్టుకలు లేక ఉండాలి, చిదంబరార్యుల పూజలు నిరతం సదా అనుభవాన్నంద చేయాలి. ఆ విధంగా తలపల మునిరత్నం గారిని హృదయమునందు అధిష్ఠింపజేసుకుని మన పరిపూర్ణ దయానిధి హరిగారు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా గురుసేవా కార్యక్రమంగా భావిస్తూ దీనికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.